Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇదైతే నా మండే రోజు డే vlog. మండే కృష్ణాష్టమి పడింది కదా, పిల్లలకైతే హాలిడే ఇచ్చారనమాట. ఇంకా అందుకనే కొంచెం లేచి నెమ్మదిగా పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు క్లీనింగు, పూజ రూమ్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా పూజ కూడా చేసేసుకున్నాను. కృష్ణాష్టమి రోజు అయితే మా ఇంట్లో అంతగా హడావిడి ఏమి ఉండదు. ఇంకా కృష్ణాష్టమి పూజలు ఏమి చేసుకోమన్నమాట. ఫస్ట్ నుంచి అలవాటు ఏమీ లేదు. ఇంకా మా అత్తయ్యలు కానీ మా అమ్మాలు కానీ ఎవరు చేసేవాళ్ళు కాదు, జస్ట్ దండం పెట్టుకునే వాళ్ళు అంతే. ఇంకా రోజు పూజ చేసుకుంటాను కాబట్టి పూజ చేసుకున్నప్పుడే కృష్ణుడు అష్టోత్తరాలు చదివేసి ఇంకా దండం పెట్టేసుకుని పూజ అయిపోయిందనమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో ఖాళీ ఉప్మా చేసి పిల్లలకి ఇచ్చేసాను, ఇంకా అందుకే అది పెట్టలేదు. మధ్యాహ్నం లంచ్లోకి మాత్రం వెజిటేబుల్ బిర్యానీ తయారు చేస్తున్నాను. ఇంకా దానికోసం అని క్యారెట్, బీట్రూట్, బీన్స్, ఆనియన్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అలానే సోయా మిల్ మేకర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని అది కూడా కొంచెం పక్కన నానబెట్టుకున్నాను చూసారా, వాటర్లో పెట్టి. ఇంకా బియ్యం నేతిలో బాగా వేపేసి చక్కగా కాయగూర ముక్కలన్నీ వేసేసి వెజిటేబుల్ పలావ్ తయారు చేశాను. ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, ఇంకా అన్ని స్పైసెస్ కూడా విడివిడిగా వేసేసుకున్నాను అనమాట. అలానే నేను ఈ వెజిటేబుల్ పలావ్ చేసుకోవడం చాలాసార్లు వీడియో పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ పెడితే రోజు చూసామని సబ్స్క్రైబర్లు చాలా బోర్ అయిపోతారు కదా, సో అందుకని నేను ఏం పెట్టలేదు, జస్ట్ అయితే షార్ట్కట్లో చూపించేస్తున్నాను. ఇంక ఇది వెజిటేబుల్ పలావ్ వండుకున్నాం అనేటట్టు మధ్యాహ్నం లంచ్లోకి. పిల్లలకి సెలవులు అయితే మాత్రం ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే అదే వండుతాను అనమాట మధ్యాహ్నం లంచ్లోకి. ఇంకా చాలా రోజులు అయింది కదా మమ్మీ వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసి చేయి మమ్మీ అంటే ఇంకా ఇలా చేసేసుకున్నాము. ఇంకా పిల్లలైతే ఇలానే తినేస్తారు, ఇంకేం అడగరు. మేమైతే కొంచెం దీంట్లోకి టమాటా కర్రీ కూడా తయారు చేసుకున్నాం. ఇంకా ఇలా ఒక్కటే తినలేం కదా అందుకనేసి ఇంకా ఆనియన్, లెమన్ అన్నీ పెట్టుకొని టమాటా కర్రీ కూడా కొంచెం వేసుకొని తినేస్తున్నాము. ఇంక ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆలు కర్రీ అయినా బాగానే ఉంటుంది, కానీ ఇంకా నాకైతే టమాటాలు కనిపించే టమాటాలతోనైతే ఇలా చేస్తానమాట. ఇంకొంటే అందరం కూర్చొని ఇలా అయితే మధ్యాహ్నం లంచ్ అయితే చేసేస్తున్నాము. కృష్ణాష్టమి స్పెషల్స్ అయితే మా ఇంట్లో ఏమీ లేవన్నమాట. ఇంకా కృష్ణాష్టమి కానీ హోలీ ఇలాంటివి ఏం పండగలుగా మేము చేసుకోము. జస్ట్ హాలిడే ఇస్తే నలుగురితో పాటు నారాయణ అంతే. చూడండి మా పెద్ద పాప ఎలా చేసుకుందో డెకరేషను బిర్యానీకి. అందులో వెజిటేబుల్స్ అన్నీ పక్కకు తీసి పెట్టేసి పైన టమాటా పచ్చడితో అలా చేసుకుంది. ఇలాంటి ఆర్ట్ మాత్రం బాగా ఉంది మా పెద్ద పాపకి చూడండి. ఇంకా అందరం కూర్చొని అయితే మధ్యాహ్నం లంచ్ ఇలా చేసేస్తున్నాము. ఆనియన్స్ చూడండి బ్రిడ్జ్లా కట్టింది. మా చిన్న పాప ఏదైనా చేసిందని చూస్తే నేనేం చేసుకోనమ్మా, నాకు అలాంటివి ఏమి రావు అని అంటుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ మొక్కలు రోజు చూస్తూ చూస్తూ భయం వేస్తుంది అనమాట. మొత్తానికి అన్నీ పోయాయి అసలు. ఈ నందివర్ధనం మొక్క ఏమో రోజుకి 2 పూలు 3 పూలు పూసేది, ఇప్పుడైతే మొత్తం పూయట్లేదు. అండ్ కుండీ కూడా చిరిగిపోయింది. ఈ శంఖం పూలు మొక్క ఏమవుతుందంటే మొత్తం నందివర్ధనాలు మొక్క చుట్టూ చుట్టేసుకుంటుంది అనమాట.
ఇంకా అందుకనేసి నెమ్మదిగా అయితే తీసేస్తున్నాను. అలానే ఈ నందివర్ధనాల కుండీ కూడా ఇరిగిపోయింది అనమాట. సరే మధ్యాహ్నం పిల్లలు ఖాళీగా ఉన్నారు కదా అనేసి వాళ్ళతో వీడియో తీపించుకుంటూ అయితే ఇలా చేసేస్తున్నాను అనమాట. ఈరోజు డే వ్లాగ్లో ఎప్పుడు అంట్లో ఎందుకు అప్పుడప్పుడు మన మొక్కలు మా ఇంటి చుట్టుపక్కల ఎలా ఉంటుందో కూడా చూపిద్దాం అనేటట్టు ఈరోజు అయితే ట్రై చేద్దామనేసి ఈ పనిలో పడ్డాము. చూడండి మొత్తం కుండీ అంతా ఎలా ఇరిగిపోయిందో ఎండకి. ఆ ప్లాస్టిక్ డబ్బా కదా అది, మొత్తం ముక్క ముక్కలు అయిపోయి వాటర్ వేస్తున్నా కూడా అది నిల్చోవట్లేదు అనమాట. అయితే కిందన కొంచెం ప్లేస్ ఉంది మా సల్లార్ దగ్గర మొక్కలు వేసుకోవడానికి, అక్కడ పెట్టేద్దాం కదా అనేసి ఇంక తీస్తాము. దీని చుట్టూ మొత్తం ఆ శంఖం పూలు మొక్క అయితే ఏకంగా అల్లుకుపోయింది అనమాట. దాన్ని నెమ్మదిగా తీస్తాము. ఇగోండి ఇక్కడ నేరేడు పండు చెట్టు వస్తుంది. వేసిన మొక్కలు రావు కానీ వేయలేని మొక్కలతో తెగ వచ్చేస్తాయి అనమాట. అది కూడా తీసి కిందన పెట్టించాలి. ఫస్ట్ అయితే ఇది పెట్టేద్దాం కదా, నేను పట్టుకుని అయితే కిందకి వెళ్తున్నాను. చాలా రోజుల నుంచి వాచ్మెన్కి చెప్దాం చెప్దాం అనుకుని మర్చిపోతున్నాను అనమాట. ఇంక ఈరోజు ఎలా నా ఖాళీగా ఉన్నాం కదా, మనమే వెళ్ళి మన చేతులతో వేసొద్దాం అనేటట్టు కిందకైతే పట్టుకెళ్తున్నాం. ఇంకా నేను ఇది వేసిన తర్వాత చాలా పువ్వులు పూసింది. కార్తీక మాసంలో అయితే రోజుకు 2 పువ్వులు 3 పువ్వులు పూసేది. ఇక సడన్గా కుండి కొంచెం ఇది అయిపోయింది, దానితో ఎండాకాలంకి పాడైపోయింది అనమాట. ఇంకా దానికి బలం కూడా సరిపోవట్లేదు చిన్న కుండీలో వేస్తే, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద మొక్క అవుతుంది కదా. ఇంకా పువ్వులు పూసే మొక్కలకి కింద నుంచి బలం రావాలి కూడాను. కాకపోతే మనం ఏం వెయ్యట్లేదు, దానికి పట్టించుకోవట్లేదు. సో అందుకనే పాడైపోయినట్టుంది. అందుకని మేమైతే కిందన మొత్తం ఇగోండి ఇది మా సెల్లారు. ఈ సెల్లార్ పక్కన మొక్కలు వేసుకోవడానికి కొంచెం ప్లేస్ ఉందనమాట. అక్కడ తీసుకొని వెళ్ళి వేసేద్దామని వచ్చాను. వాచ్మెన్ అయితే పిలిచాను అనమాట. చూడండి తీసుకున్నాడు. వాచ్మెన్ ఈజీగా చేసేస్తాడు ఈ పని. అదే నేను చేయాలనుకోండి తలకిందులుగా తపస్సు చేసేస్తాను అనమాట. ఎందుకంటే అది తవ్వడం చూడండి, పెద్ద గుణపం తెచ్చాడు అక్కడి నుంచో, తెచ్చి చక్కగా చిన్న ఇసుక చక్కగా తవ్వేశాడు చూసారా. అది మనమైతే చేయలేం కదా, చేతితో తీయాలి, ఏదో పట్టుకొని తీయడం అంత అవుతుంది కదా, అదనమాట సంగతి. ఇక్కడ మొత్తం తోటకూర మొక్కలు, పాలకూర మొక్కలు, టమాటా మొక్కలు అన్నీ వేసుకున్నారు వాచ్మెన్ వాళ్ళే. ఇంకా నేనైతే మొక్క వేయండి, పువ్వులకి దేవుడికి పువ్వులు ఉపయోగపడతాయి కదా, ఎప్పుడైనా అవసరం అవుతుంది అని చెప్పి తీసుకొస్తే నీట్గా గొయ్యి తవ్వాడు అనమాట. గొయ్యి తవ్వేసి పాతది ప్లాస్టిక్ కుండీ ఉంది కదా మొక్క చుట్టూ కిందన, అయితే ఆ ప్లాస్టిక్ది బాగా ఎండిపోయింది అనమాట, తీయడానికి రావట్లేదు. ఇంకా అందుకని ఒక దెబ్బ వేస్తే ఇరిగిపోతే నెమ్మది నెమ్మదిగా పీక్సాడు అనమాట. ఇంతలో మా పెద్ద పాప వచ్చి నేను వేస్తాను మమ్మీ నా మొక్క అనేసి అది వాచ్మెన్ అంకుల్ నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుందనమాట. తీసుకుంటే తను వెయ్యలేదు కదా, జస్ట్ అలా పెట్టగానే మళ్ళీ నీట్గా చేసేసి చూడండి అంత బాగా వేశారు. ఈ మొక్కకి పువ్వులు వస్తాయో లేవో చూడాలి, ఇంకొస్తే మీకు ఖచ్చితంగా చూపిస్తానమాట. చూడండి చక్కగా మొక్క వేసేసి దాని మొక్కకు నీళ్ళు కూడా వేసేస్తున్నారు. ఇంకా బాగా అనిపించింది, అమ్మయ్య దీనికి కొంచెం లైఫ్ ఉంది అనిపించింది అనమాట. నా దగ్గర ఇంకొన్ని రెండు చచ్చిపోవాల్సింది, ఇంకా మరి బతకదు, ఎందుకంటే కుండీలో దానికి బలం లేదు కదా. ఆల్మోస్ట్ ఆకులన్నీ రాలిపోయి కొన్ని ఆకులు ఉన్నాయి. రోజు ఇద్దాం ఇద్దాం అనుకొని బతికించేస్తున్నాను. ఈరోజు అయితే మొక్క కూడా వేస్తామన్నమాట. వేసిన తర్వాత అమ్మయ్య అనిపించింది.
ఇంకా చూడండి, వాచ్మెన్ వాళ్ళ పాప ఉంటే మా పాప ఏదో అడుగుతుంది. ఇగోండి ఇలాంటిది ఎండిపోయిన మొక్క కావాలంట, దీంతో ఏదో క్రాఫ్ట్ చేస్తుందంట, యూట్యూబ్లో ఏదో చూసిందంట. ఇంక ఇలాంటివన్నీ చూసి తల మీద తెచ్చుకుంటుంది అనమాట. ఇంతకుముందు జుట్టు కూడా ముందుకు వేసుకుంది కదా, ఆ వీడియోకి అయితే అసలు షార్ట్లో మామూలుగా కామెంట్ రావట్లేదు అనమాట. కామెంట్లు చదువుతుంటే నాకు నవ్వు ఆగట్లేదు అసలు. నేను చేశాను అక్క అంటే నేను చేశాను అక్క అనేసి అదైతే కొంచెం బాగా వైరల్ అయిపోయింది. అదే పాప ముందు జుట్టు చుట్టుకుంది కదా అది. ఇంకా అలాంటిది పిచ్చి పని మళ్ళీ ఏదో చేద్దామనేసి ఎండిపోయిన మొక్క కావాలని పక్కన ఏవో మొక్కలు ఉంటే ఒకటి తీసుకుంటుంది. ఇంకా అలా మా ఇంటి పైనుంచి మొత్తం పైకి వచ్చామన్నమాట. మా ఇల్లు కొంచెం కొండ కిందన ఉంటుంది, కొండ పైకి అయితే మేము వచ్చాము. పైకి వచ్చేసరికి చూడండి ఆకాశం అసలు ఎంత బాగా కనబడుతుందో, రైన్బో అనమాట అది. చూసారా, మీకు అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా ఆకాశంలో, అది రైన్బో. ఇంకా మొత్తం ఎండింగ్లో అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం ఈ కొండంతా కరిగించేస్తున్నారు ఏకంగా. ఇక్కడ ఏదో అపార్ట్మెంట్లు కడతారేమో మరి. చూడండి ఆకాశం అయితే ఎంత అందంగా కనిపిస్తుందో. మొత్తం పైకి వస్తే మాత్రం వ్యూ అదిరిపోద్ది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడో ఇంటికి వచ్చిన కొత్తలో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. ఇంకా మొత్తంకి మౌంటైన్ వ్యూ అనేసి ఇక్కడ మొత్తం అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు అనమాట. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో ఒక పెద్ద ఇల్లు కనిపిస్తుంది కదా, అదైతే వెంకటేష్ గారి ఫామ్ హౌస్ అంట. ఇంకా అటువైపు అది. ఇగోండి ఇదైతే మా ఇల్లు అనమాట. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అదైతే మా ఇల్లు. ఇంకా ఇలా అయితే వచ్చి మొత్తం పైకి చూసామన్నమాట. పౌర్ణమి పూట అయితే ఇక్కడ చందమామ కూడా చాలా బాగా కనిపిస్తుంది, కానీ పౌర్ణమి రోజు వెళ్ళడం అయితే అవ్వట్లేదు. ఇంకా అవన్నీ చూసుకొని పిల్లలు నేనైతే పైకి వచ్చేసాము. ఇంక ఈవినింగ్ పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత నేను ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను కదా రోజు. అయితే మధ్యాహ్నం కాసేపు ఇన్స్టాగ్రామ్లో అలా వీడియోస్ చూస్తుంటే ఒకరైతే కృష్ణుడికి కోసమని వెన్న తయారు చేశారనమాట. అది ఎలా తయారు చేశారో చూపించారు. సరే నేను కూడా తయారు చేద్దాం కదా అనేసి ట్రై చేస్తున్నాను ఇక్కడ. వాళ్ళు ఎలా చెప్పారో సేమ్ అలానే, అంటే ఒక బౌల్లో నెయ్యి వేసుకొని ఆ నెయ్యినేమో ఇలా ఐస్ క్యూబ్తో చుట్టూ తిప్పుకుంటే ఇలాగ వెన్న వస్తుందంట. సరే నేను కృష్ణాష్టమికి ఏమీ చేయలేదు కానీ ఇంక చూశాను కదా ఇన్స్టాలోని, చూసిన తర్వాత కొంచెం వెన్న చేసి కొంచెం పంచదార వేసి ప్రసాదంగా పెడదాం కదా అని మనసులో అనిపించింది. ఇంకా రోజు ఈవినింగ్ కూడా ఖచ్చితంగా పూజ చేస్తానన్నమాట. అలానే శ్రావణ మాసం కదా, 2 పూటలు ఖచ్చితంగా చేసుకుంటాను. సరే ఇప్పుడు చేసుకుందాము, అలాగే మనం నాన్ వెజ్ ఏం తినలేదు కదా అని ఇంకా నీట్గా స్నానం చేసుకొని ఆ పని చేయడం అయితే స్టార్ట్ చేశాను. చూడండి కొన్ని ఒక బౌల్లో నెయ్యి వేసేసి ఐస్ క్యూబ్తో తిప్పితే చక్కగా ఎంత బాగా వచ్చిందో, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుందని. నేను ఎప్పుడూ చేయలేదు అసలు, ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ వెన్న తయారు చేయడం. చాలా బాగా అనిపించింది చేస్తున్నప్పుడు అయితే, వస్తుందా రాదని చాలా డౌట్ అనిపించింది ఫస్ట్, కానీ ట్రై చేశాను. నెయ్యే కదా, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేస్తే ఏమైపోయిందని. ఇంకా ఐస్ క్యూబ్ని కూడా నేను ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తాను అనమాట, ఎక్కువ వాడట్లేదని. ఒక చిన్న బౌల్తో ఐస్ పెట్టేసి చక్కగా చూడండి నెయ్యి తయారు చేసుకున్నాను. దానిపైన కొంచెం చక్కెర వేసాను అనమాట. వాళ్ళైతే పటిక బెల్లం వేశారు అక్కడ, నా దగ్గర పటిక బెల్లం లేదు అందుకని కొంచెం పంచదార వేసేసాను.
కొంచెం కొంచెం అంటే ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ చేశారనమాట. ప్రసాదం మనం తిన్నారు కదా, పడేయకూడదు. సో అందుకనేసి ఇంకా ఈవినింగ్ పూజలో అయితే ఇలా చేసుకొని పెట్టుకున్నాను వెన్న పంచదార, కృష్ణాష్టమి కదా అనేసి అనేటట్టు. అలానే మా ఇంట్లో ఒక కృష్ణుడి ఫోటో కూడా ఉందనమాట. దానికి కొంచెం బొట్టులు పెట్టి ఇలా ప్రసాదం పెట్టి పైన నెమలి పింఛం పెట్టాను. ఇంకా పువ్వులు ఏం పెట్టలేదు, ఈవినింగ్ కదా, ఈవినింగ్ అయితే పువ్వులు ఏం లేవన్నమాట. జస్ట్ అలా పెట్టేసుకున్నాను. చాలా బాగుంది కదా, బాగా అనిపించింది నాకు. అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం చేశాను. వెన్న బాగా వచ్చింది. ఇంకా కృష్ణుడి పూజ కూడా చేసుకున్నాను అనిపించింది అనమాట. ఇంకేమో మనకు దేవుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి. ఇంకా పూజ అయిపోయినాక మా చిన్న పాపను ఒక మంచి పాట కూడా పాడేమన్నాను, మీరు ఒకసారి వినండి.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌన కహతే హై భగవాన్ ఆతే నహి, తుమ్ మీరా కే జైసే బులాతే నహి. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌన కహతే హై భగవాన్ కాతే నహి, బేర్ శబరి కే జైసే खिलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभं। कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभं। कौन कहते हैं भगवान नाचते नहीं, गोपियों की तरफ तुम नचाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभं। रामनारायणं जानकी वल्लभं రామనారాయణం జానకీ వల్లభం.
రెండు పాటలు పాడేసరికి భయం కొంచెం తగ్గిపోయింది అనమాట. మూడో పాట కొంచెం యాక్టివ్గానే పాడింది, పర్వాలేదు. బయట నుంచి అయితే ఓ తెగ సౌండ్లు వచ్చేస్తున్నాయి, ఏంటా అని చూస్తే ఇక్కడ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అవుతున్నాయి అనమాట. చాలా బాగా చేసుకుంటున్నారు మా ఎదురు అపార్ట్మెంట్ వాళ్ళు. చూడండి, చక్కగా ఉట్టు పెట్టేసి పిల్లలందరితో కొట్టిస్తున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది. కానీ నన్ను పిలిచారు కానీ నేనే వెళ్ళడానికి అవ్వలేదనమాట. ఇంక ఈవినింగ్ పూజ గట్ట అయ్యింది కదా, ఇంక ఈ పూజ టైంలో ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. దానికి తోడు వర్షం, చల్ల గాలి కూడా వేస్తుంది, ఇంకా అందుకని వెళ్ళదనమాట. చాలా సరదాగా అయ్యింది ఇక్కడ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే. పిల్లలందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేంజ్ చేసి చాలా బాగా చేశారు కదా, బాగా అనిపించింది. తర్వాత ఫోటోలు చూసి వీడియోస్ చూస్తే వెళ్తే బాగుండు అనిపించింది అనమాట.
ఇంకెళ్ళలేకపోయాను. ఇంకా కృష్ణాష్టమి అయితే ఇలా అయ్యింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.